ఈరోజు మనం రూతు యొక్క విధేయత గురించి తెలుసుకుందాం. రూతు గ్రంథంలో 4 అధ్యాయాలు ఉన్నాయి. రూతు పుస్తకం అనేది హీబ్రూ బైబిల్ మరియు క్రైస్తవ పాత నిబంధనలోని ఒక పుస్తకం. ఇది ఇశ్రాయేలీయుడైన ఎలిమెలెకు కుటుంబంలో వివాహం చేసుకున్న మోయాబీయ స్త్రీ రూతు కథను చెబుతుంది. ఎలిమెలెకు మరియు అతని ఇద్దరు కుమారులు మరణించిన తర్వాత రూతు తన స్వదేశాన్ని విడిచిపెట్టి తన అత్త నవోమితో ఇశ్రాయేలు దేశానికి తిరిగి రావాలని ఎంచుకుంటుంది. ఇశ్రాయేలులో రూతు తన మరణించిన భర్త యొక్క ధనవంతుడైన బంధువు బోయజును కలుసుకుని వివాహం చేసుకుంటుంది. రూతు మరియు బోయజుకు ఓబేదు అనే కుమారుడు ఉన్నాడు. అతను దావీదు రాజు తాత అవుతాడు. ఈ పుస్తకం రూతు మరియు బోయజు వారసులను గుర్తించే వంశావళితో ముగుస్తుంది. వారు యేసు వద్దకు దారితీసే కుటుంబ వంశంలో ఎలా భాగమో చూపిస్తుంది. రూతు పుస్తకంలోని ముఖ్య వ్యక్తులలో రూతు, నయోమి, బోయజు మరియు ఓబేదు ఉన్నారు. ఈ పుస్తకం రూతు భర్త మరణించిన తరువాత బెత్లెహేం పట్టణంలోని పెద్దలు అనేక మంది వ్యక్తులను కూడా ప్రస్తావిస్తుంది. ఇశ్రాయేలులో కరువు కారణంగా ఏలీమెలెకు మరియు అతని కుటుంబం, అతని ఇద్దరు కుమారులు మరియు భార్య నయోమితో సహా మోయాబుకు తరలివెళ్లారు. రూతు గ్రంథం 1వ అధ్యాయంలో వ్యక్తుల పేర్లలకు అర్థాలు తెలుసుకుందాం. ఎలీమెలెకు అనేది హీబ్రూ పేరు, దీని అర్థం దేవుడు రాజు. నయోమి అనేది హీబ్రూ పేరు, దీని అర్థం ఆహ్లాదం లేదా మనోహరమైనది లేక నా సంతోషం. మహ్లోను అనేది హీబ్రూ పేరు, దీని అర్థం అనారోగ్యం లేదా బలహీనత లేదా వ్యాధి, రోగి. కిల్యోను అనేది హీబ్రూ పేరు, దీని అర్థం కృషించుట, క్షీణించుట. రూతు అనేది హీబ్రూ పేరు, దీని అర్థం సంతృప్తి నొందినది లేక స్నేహము లేక సౌందర్యము లేక సహచరుడు. ఓర్పా అనేది హిబ్రూ పేరు, దీని అర్థం మెడ వెనుక లేదా వీపు లేక జూలు అని అర్థం. న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలుగగా యూదా బేత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బేత్లెహేమువారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్లి అక్కడ కాపురముండిరి. నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులును నిలిచియుండిరి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవదాని పేరు రూతు. వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను కిల్యోనను ఇద్దరును చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులును తన పెనిమిటియు లేనిదాయెను.
వారికి ఆహారమిచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను గనుక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకే ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి. అప్పుడు ఆమెయున్న స్థలము నుండి ఆమెతో కూడా ఆమె ఇద్దరు కోడండ్రను చూచి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి, చనిపోయిన వారి ఎడలను నా ఎడలను మీరు దయచూపినట్లు యెహోవా మీ ఎడల దయచూపునుగాక. మీలో ఒక్కొక్కతే పెండ్లి చేసుకొని తన ఇంట నెమ్మదినందునట్లు యెహోవా దయచేయును గాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకొనెను. అంతట వారు ఎలుగెత్తి ఏడ్చి, నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చెదమని ఆమెతో చెప్పగా, నయోమి, నా కుమార్తెలారా, మీరు మరలుడి, నాతో కూడా మీరు రానేలా. మిమ్మును పెండ్లి చేసుకొనుటకే ఇంక కుమారులు నా గర్భమున నుందురా? నా కుమార్తెలారా, తిరిగి వెళ్ళుడి. నేను పురుషునితో నుండలేని ముసలిదానను, నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను, వారు పెద్దవారగు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుకొందురా? మీరు వారి కొరకు కనిపెట్టుకొని పురుషులు లేక యొంటరి కత్తెలేయుందురా? నా కుమార్తెలారా, అది కూడదు, యెహోవా నాకు విరోధి అయెను. అది మిమ్మును నొప్పించినంతకంటే నన్ను మరీ ఎక్కువగా నొప్పించినదని వారితో చెప్పెను. వారు ఎలుగెత్తి ఏడ్వగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోడికోడలి వెంబడి వెళ్ళుమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమారుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మూతి బొందు చోటను నేను మూతి బొందెదను, అక్కడనే పాతిపెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను. నాతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరనదని నయోమి తెలిసి కొనినప్పుడు అందును గురించి ఆమెతో మాటలాడుట మానెను గనుక వారిద్దరూ బేత్లెహేమునకు వచ్చువరకు ప్రయాణము చేసిరి. వారు బేత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపుకూడి వచ్చి, ఈమె నయోమి గదా అని అనుకొనుచుండగా ఆమె, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి. నేను సమృద్ధిగలదాననై వెళ్ళితిని, యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను, మీరు నన్ను నయోమి అని పిలువనేలా. యెహోవా నామీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని వారితో చెప్పెను. అట్లు నయోమియు ఆమెతో కూడా మోయాబీయురాలైన రూతు అను ఆమె కోడలును మోయాబు దేశము నుండి తిరిగి వచ్చిరి. వారిద్దరు యవలకోత ఆరంభములో బేత్లెహేము చేరిరి. రూతు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం నుండి చివరి వరకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.